అందరికీ నమస్కారం అండి. నిన్న సిస్సు వ్యాలీలో స్నోలో బాగా ఆడి రూమ్కి వచ్చి బాగా అలసిపోయి నిద్రపోయాం. ఒక నైట్ మెలకు వచ్చేసరికి బయట వర్షం పడుతున్న సౌండ్ వినిపిస్తుంది. కానీ ఆ చలికి బయటికి వచ్చి చూసే ధైర్యం చేయలేకపోయాము. పొద్దు పొద్దున్నే లేచి బయటికి కర్టెన్ తీసి చూసేసరికి ఇంకా మాకు ఆనందమే ఆనందం. ఎందుకంటే బయట స్నోఫాల్ పడుతుంది. ఈ స్నోఫాల్ కోసమే అందరూ ఎదురు చూస్తుంటారు. స్నో ఏరియాస్కి వెళ్ళినప్పుడు స్నో లేకపోతే చాలా డిసప్పాయింట్ అవుతాము. మాకు కాశ్మీర్ వెళ్ళినప్పుడు అదే జరిగింది. నిన్న మొత్తం స్నో మౌంటైన్స్లో తెల్లగా పాలనూరుగులో కనిపించేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. స్నో మౌంటైన్స్ మామూలుగా చూడడమే చాలా ఆనందం. అది కాకుండా ఆ స్నోలో దిగి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు తేడా లేకుండా స్నోలో ఆడుతూ ఎంజాయ్ చేయడమే ఆనందం అనుకుంటే ఇంకా స్నోఫాల్ లైవ్ ఎక్స్పీరియన్స్ ఇంకెంత హ్యాపీగా ఉంటుంది. నిన్నటి వరకు మామూలుగా కనిపించిన ఈ హోటల్ అవుట్ సైడ్ వ్యూ ఇప్పుడు స్నో పడి కొత్తగా కనిపిస్తుంది. నైట్ ఎప్పటి నుంచి పడుతుందో తెలియదు కానీ ఒక గంట మాత్రం స్నో బాగా పడింది, తర్వాత తగ్గిపోయింది. మా కార్తీ మాత్రం ఆ గ్లాస్ లోపల నుంచే చూస్తుంది. మా హస్బెండ్ మాత్రం ఇప్పటి వరకు చూసిన వాటిలో కంటే ఈ హోటల్లో పడిన స్నోనే ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు. అంత చలిలో కూడా బాల్కనీలో తమాషాగా కూర్చుని అసలు ఆ స్నోని ఎంత చూస్తున్నా తనివి తీరట్లేదు. ఎందుకంటే మనకు అలాంటివి చూద్దామన్న మచ్చుకు కూడా కనబడవు. మా కార్తీక్ ఒక పక్క స్నోలో ఆడుకోవాలని ఉంది, ఇంకొక పక్క ఆ చలికి తట్టుకోలేక లోపల రూమ్లోంచే చూస్తుంది. కాసేపటికి బాల్కనీలోకి వచ్చి చూసింది. ఆ స్నో చూసేసరికి ప్రతి ఒక్కరూ కిందకు వచ్చి స్నోలో బాగా ఆడుకుని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు స్నోఫాల్ తగ్గింది. బయట పరిసరాలన్నీ స్నోతో నిండిపోయాయి. నిన్నటి వరకు ఒకలా కనిపించింది. ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క బిల్డింగ్ మీద ఐస్ పడి మొత్తం ఒకలాగా కొత్తగా కనిపిస్తుంది. కిందంతా చూడండి ఎంత స్నో ఎంత బాగా కనిపిస్తుందో.
నిన్నటి వరకు ఆ కొండ, కొండ మీద చెట్లు గ్రీన్గా కనిపించాయి. స్నోఫాల్ పడుతున్నంతసేపు ఆ కొండ కూడా సరిగా కనబడలేదు. ఇప్పుడు చూస్తే అది కూడా స్నో పడి తెల్లగా కనిపిస్తుంది. పరిసరాలన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. చాలా బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి పరిసరాలన్నీ. ఈరోజు మా రూమ్ వెకేట్ చేస్తున్నాము. మా టైం పదకొండు గంటల వరకు. ఇక్కడ అందరూ ఆ స్నో చూసేసరికి ఆనందం పట్టలేక ఆడుకుంటున్నారు అందరూ. మేము స్టే చేసిన హోటల్ చూడండి ఎంత అందంగా మారిపోయిందో ఒక్కసారిగా. ఇక్కడ ఉండే చిన్న చిన్న మొక్కలు, చెట్లు అన్నీ స్నోతో నిండిపోయాయి. ఈ హోటల్లోనే బ్రేక్ఫాస్ట్ తిని స్టార్ట్ అయ్యాము. ఈరోజు మా ప్లాన్ కులు. అక్కడ అందరూ స్నోలో ఆడుకుంటుంటే మేము కూడా వెళ్ళలేక వెళ్ళలేక ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా చూడండి బయట ఎంత బాగుందో, అంత స్నోతో నిండిపోయింది మొత్తం. మనం స్నో చూడాలంటే ఎక్కడో ఉన్న స్విట్జర్లాండ్ అది వెళ్ళక్కర్లేదు. మన ఇండియాలో అన్ని రకాల ప్లేసెస్ ఉన్నాయి. ఒక్కో స్టేట్ ఒక్కో వెదర్ ఉంటుంది. అతిగా మంచు పడే ప్రదేశాలు ఉన్నాయి, అతిగా వేడికి గురయ్యే ప్రదేశాలు కూడా ఉన్నాయి, అతిగా వర్షాలు పడే ప్రదేశాలు, త్వరగా చీకటి పడే ప్రదేశాలు, అందమైన రివర్లు, ప్రకృతి సౌందర్యం అంతా మన ఇండియాలోనే దొరుకుద్ది. వీటి కోసం ఫారిన్లు అవి వెళ్ళాల్సిన అవసరం లేదు.
बाकी अटल टनल भी बंद।
ఈరోజు అటల్ టన్నల్, సోలంగ్ వ్యాలీ కూడా క్యాన్సిల్ అయిపోయినాయి అట, అన్నీ అన్నీ బంద్ అట. నిన్నటి వరకు మేము తిరిగిన రోడ్లేనా ఇవి అనిపించింది. కార్సు, రోడ్సు, చెట్లు, పుట్టలు, కొండలు మొత్తం స్నోనే. ఎక్కడ చూసినా తెల్లగా కనిపిస్తుంది ప్రకృతి. కారులో వెళ్తుంటే దూది పింజిలాగా స్నో మా వైపు వస్తున్నట్టే పడుతుంటే అలాగే చూస్తూ ఉండిపోయాము. వీడియో తీయాలనే ధ్యాస కూడా రాలేదు. మా అమ్మాయి చెప్పేసరికి ఒక్కసారిగా వీడియో క్లిప్ తీసుకున్నాను. అదొక చిన్న మెమరీ. మా లక్ ఏంటంటే మేము manali వచ్చిన తర్వాత మేము చూడాలనుకున్న ప్రదేశాలు ఏ ఆటంకం లేకుండా చూసాం. మేము manaliలో దిగిన ముందు రోజు వరకు కూడా అటల్ టన్నల్ బంద్ ఉంది, బంద్ ఉందని చెప్పాడు డ్రైవరు. మేము అడిగిన రోజు ఓపెన్ ఉంటే తీసుకెళ్తానని చెప్పాడు. లక్కీగా మేము అడిగిన ఆ ముందు రోజు నుంచే అటల్ టన్నెల్ ఓపెన్ చేసేసరికి సిస్సు వ్యాలీ వరకు వెళ్ళగలిగాము. స్నోఫాల్ పడితే మ్యాక్సిమం యాక్టివిటీస్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఎంతో ఎగ్జైట్మెంట్గా స్నోలో ఆడుకోవాలనుకునే వాళ్ళకి పెద్ద డిసప్పాయింట్ అయిపోద్ది.
जाना है सात बजे का हमारा बस।
नो प्रॉब्लम सर, टेंशन मत लो, आराम से।
డ్రైవర్ని స్పీడ్ తగ్గించి వెళ్ళమని చెప్తుంటే నవ్వుతున్నాడు, నో ప్రాబ్లం అని. మేమైతే స్నో చూసాం, బయట తిరిగాం, లాస్ట్లో స్నోఫాల్ కూడా చూడగలిగాం. ఈ స్నోఫాల్ కులు వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ అయితే మిస్ అయిపోయేవాళ్ళం. ఎందుకంటే manaliలో స్నో పడుతుంటే కులులో వర్షం పడుతుంది. మేమైతే కులు వచ్చేసాము.
ఇగో ఇక్కడ చూడండి, వర్షం పడుతుంది. మా డ్రైవర్ పేరు దీపక్ ఠాగూర్. దీపక్ చెప్పాడు, manali నుంచి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు స్నో పడుతుంది, ఆ తర్వాత స్నోఫాల్ కనిపించదు పెద్దగా, manali కంటే కులు సముద్ర మట్టానికి కొద్దిగా దగ్గరగా ఉన్నందువలన అంట. ఇప్పటి వరకు హ్యాపీగానే ఉన్నాం. ఇంకా ఇక్కడ నుంచి మాకు బెంగ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఎండలో పనులు జరుగుతాయి కానీ వర్షంలో ఏ పని సవ్యంగా జరగదు. ఒక పక్క స్నోఫాల్ చూసినందుకు ఆనందపడాలా, లేక ఈ వర్షం వలన ఏమీ సరిగా చూడలేమని బాధపడాలా అర్థం కాలేదు. వర్షం తగ్గట్లేదు సరికదా ఇంకా పెరిగిపోతుంది. ఇంకా దీపక్ ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి చూడడమే అని అనుకున్నాము. ఈరోజు కులులో కొన్ని యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయడానికే వచ్చాము. పారాగ్లైడ్ అండ్ ముఖ్యంగా రివర్ రాఫ్టింగ్ చేయాలనుకున్నాము. కానీ అవి అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి వర్షం వలన. సొలంగ్ వ్యాలీలో కంటే కులులో రివర్ రాఫ్టింగ్ చాలా బాగుంటుంది అంట. ఎక్కువ దూరం ఉంటుంది అంట రాఫ్టింగ్, అంటే ఫైవ్ are ten kilometres అనుకుంటా. పారాగ్లైడ్ కూడా ఇక్కడ ఎక్కువ హైట్లో ఉంటుందట. పారాగ్లైడ్ మిస్ అయినా ఏం బాధపడలేదు, కానీ రివర్ రాఫ్టింగ్ మిస్ అయిపోయాము. ఆ బోర్డ్స్ కనిపిస్తున్నవన్నీ యాక్టివిటీసే. ఈ పాయింట్ దగ్గర మాత్రం రివర్ రాఫ్టింగ్ ఒకటి ఉంది, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చని కారు ఆపాడు దీపక్. కొంచెం వర్షం కూడా తగ్గినట్లు అనిపించింది. సరే ఎవరైనా రివర్ రాఫ్టింగ్ ఇంకా చేసేవాళ్ళు ఉంటే చేద్దామని రివర్ వైపుకు వెళ్తున్నాము. మేము తప్ప అక్కడ ఎవరూ కనబడలేదు. మళ్ళీ ముసురు వేసేస్తుంది, బాగా వర్షం పడిపోయేలా ఉంది. తీరా రివర్ జర్నీ మొదలుపెట్టిన తర్వాత ఇంక మధ్యలో ఆగలేము,
వైష్ణోదేవి టెంపుల్ దగ్గరే ఆగాలి.
మధ్యలో వర్షం ముంచేస్తే చిన్నపిల్లలతో ఇబ్బంది పడాలని కాసేపు రివర్ చూసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా మాకులాగే రివర్ చూసి వెళ్ళిపోయేవాళ్ళే. చిన్నపిల్లతో రిస్క్ తీసుకోవడం వేస్ట్ అనిపించింది. రివర్ రాఫ్టింగ్ చేస్తున్నప్పుడు కూడా వాటర్ మొత్తం మీద కొట్టేస్తూ ఉంటుంది.
కాసేపు రివర్ దగ్గర స్పెండ్ చేసి మళ్ళీ కార్లో కూర్చున్నాం. నెక్స్ట్ కుల్లులో ఏం ఫేమస్ ఉన్నాయా అని మా అమ్మాయి గూగుల్లో సెర్చ్ చేస్తుంది. డ్రైవర్ ఒక షాప్ దగ్గర ఆపాడు, షాల్స్ ఏమైనా షాపింగ్ చేసుకుంటే చేసుకోండి అని. కులులో షాల్స్, స్వెటర్స్ చాలా ఫేమస్ అంట. ఈ షాప్ నుంచి కులు అంతా చాలా సుందరంగా కనిపించింది. క్లౌడ్స్ పొగలాగా మౌంటైన్ మీద పాకుతుంటే భలే అందంగా ఉంది. ఇంకా బయట వర్షం పడుతుంటే చేసేది ఏమీ లేక వర్షంలో ఎక్కువ తిరగలేక షాప్లోకి అయితే వెళ్ళాము. ఈ షాపులన్నీ స్వెటర్స్, రగ్గులే ఉన్నాయి. చలి నుంచి రక్షించుకునే దుప్పట్లు లాంటివే ఉన్నాయి, బెడ్షీట్లు లాంటివి. ఇవి మనకి వేస్ట్, ఏపీలో అయితే మనకి వేస్ట్. షాపింగ్ ఏమీ చేయలేదు. బయటికి వచ్చి వేడివేడిగా మొక్కజొన్న పొత్తు కాల్పించుకుంటున్నాం, అవి తిందామని. వర్షం పడుతుంటే హీట్ ఏరియాస్ అయిన మనకే చలి భయంకరంగా ఉంటుంది. అలాంటిది ఇలాంటి ప్లేస్లో ముసురు ఉంటే ఇంకా ఆగగలమా చెప్పండి. టీ తాగుదామని ఒక టీ షాప్కి వచ్చాము. ఈ కాఫీ షాప్ నుంచి కూడా ఆ మౌంటైన్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఈ కులు చాలా అందమైన ప్రదేశం. వర్షం పడకపోతే ఆ అందాలన్నీ చాలా క్లియర్గా చూసేవాళ్ళం, కానీ కొన్ని మిస్ అయిపోయాము. ఇక వర్షంలో వేడివేడి మొక్కజొన్న పొత్తు తింటుంటే భలే ఉంటుంది. చలి ఎక్కువ పెట్టేసరికి షాప్ అబ్బాయి మా కోసం హీటర్ పెట్టాడు అక్కడ. వేడివేడి టీ తాగి కులులో చాలా ఫేమస్ అయిన వైష్ణోదేవి టెంపుల్కి అయితే వచ్చాము. కులు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఈ టెంపుల్ చూడకుండా అయితే వెళ్ళరు. కంపల్సరీ కులు టూర్ ప్యాకేజీలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ చాలా పెద్దది.
వెళ్తున్నాము, మళ్ళీ చేస్తా. ఊరికే చేశారా?
నేను వీడియోస్ తీసుకుంటూ వచ్చేసరికి మా అమ్మాయి చెప్తుంది ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీయకూడదని రాసి ఉంది అని. వెంటనే ఆపేశాను. వైష్ణోమాతను మాత్రం వీడియో తీయడానికి అలౌ లేదు. వైష్ణోమాత దర్శనం అయ్యాక ఈ టెంపుల్లోనే ఇంకా ఉపాలయాలు ఉంటే అవి కూడా దర్శనం చేసుకుంటున్నాం. ఈ ఉపాలయాల మందిరాలన్నీ వుడ్డుతో చాలా బాగా డిజైన్ చేసి చెక్కారు. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి.
ఈ టెంపుల్ నుంచి బయట వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది. ఆ కొండలు, కింద రివరు ఎక్సలెంట్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న మందిరాలన్నీ గుహల్లోనే ఉన్నాయి. వైష్ణోదేవి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా గుహలోంచే వెళ్ళాము. బాగా వంగుని గుహలోంచి వెళ్ళాలి దర్శనానికి. అక్కడ వీడియో తీయలేదు. ఆ లోపల కనిపిస్తున్నది శనీశ్వర ఆలయము. అక్కడ వీడియో ఎలవ్ లేదు. రివర్ రాఫ్టింగ్ చేసేవాళ్ళు ఇందాక మనం చూసిన పాయింట్ దగ్గర మొదలు పెడితే ఇక్కడ వరకు వస్తారు. అంత దూరం ఉంటుంది రాఫ్టింగ్. ఇప్పుడైతే వర్షం లేదు, కానీ ఇంకా యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేయలేము, టైం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు నైట్కి మేము ఢిల్లీకి స్టార్ట్ అయిపోతున్నాము. నైట్ ఎయిట్ థర్టీకి బస్సు, మా బస్సు. వైష్ణోదేవిని అలాగే ఈ టెంపుల్ మందిరాల్లో ఉన్న దేవతామూర్తుల్ని దర్శనం చేసుకుని ఈ టెంపుల్లోనే ఉన్న షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ హోమ్ డెకర్ ఐటమ్స్, విగ్రహాలు, పూజా సామాగ్రి, స్టేషనరీ అన్నీ ఉన్నాయి. మాకు ఆరెంజ్ కలర్లో ఉన్న వినాయకుడి విగ్రహాలు బాగా నచ్చి అవి రెండు తీసుకున్నాము. అలాగే ఆదియోగి విగ్రహం ఒకటి తీసుకున్నాము.
మేము షాపింగ్లో టైం గడిపేస్తున్నామని మా హస్బెండ్ రండి త్వరగా అని గట్టిగా పిలిచారు. అంతే, అక్కడ వాళ్ళు విచిత్రంగా చూశారు. తర్వాత మా అమ్మాయి చెప్పింది, ఇక్కడ రండి అనే పదం వల్గర్ లాంగ్వేజ్ అని. బాబోయ్ రండి అనొద్దు అనుకున్నాము, కానీ అలవాటు ప్రకారం ఆ పదం వచ్చేస్తూ ఉండేది మా ఇద్దరికి. ఇక్కడ షాపింగ్ చూసుకుని కాసేపు షాపింగ్తోనే టైం స్పెండ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాము. ఇందాక కింద నుంచి చూస్తే మేఘాలు పొగలాగా కమ్మేసి కనిపించాయి కదా, ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో నగ్గర్ క్యాజిల్, టిబెటన్ మానస్టరీ చూద్దాం.